ఈ వీడియోలో మీనరాశి వారి గోచార ఫలితాలు విశ్వావసు నామ సంవత్సరం 2020-26లో ఎలా ఉంటాయో ఇక్కడ వివరిస్తున్నాను. చాలా ఇబ్బందికరమైన వాతావరణమే ఉంటుంది అని చెప్పవచ్చు ఈ సంవత్సరం వీరికి.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మేరాశి వారి యొక్క గోచార ఫలాలు విశ్వాసనామ సంవత్సరంలో 2025-26లో ఎలా ఉంటాయో పరిశీలిస్తే, ముందుగా Lakkaraju Muralidhar Rao Astro Remedies channel స్వాగతం పలుకుతున్నాను. ముందుగా అందరికీ విశ్వాసనామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. అందరికీ ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు, సిరి సంపదలు మరియు శ్రేయస్సు, సౌఖ్యములు ప్రసాదించాలని ప్రార్థిస్తూ ప్రారంభిస్తున్నాను. ఇక మేరాశి వారి గోచార ఫలాలు పరిశీలిస్తే ఈ రాశిలో జన్మించిన వారి నక్షత్రాలు ఈ విధంగా ఉన్నాయి. పూర్వభద్ర 4వ పాదము, ఉత్తరాభద్ర 1 2 3 4 పాదాల వారు, రేవతి 1 2 3 4 పాదాల వారు జన్మించి ఉంటారు. వీరి పేరులోని జన్మనామాలు ఈ విధంగా ఉన్నాయి. పేరులోని మొదటి అక్షరాలు ఈ విధంగా వస్తే వీరంతా కూడా ఈ మీనరాశి కిందకి వస్తారు. ఆ అక్షరాలు ఏంటంటే ది, దు, ఇం, జు, థ, దే, దో, చ, చి అనే అక్షరాలతో ఎవరి పేర్లు అయితే ప్రారంభమవుతాయో వారంతా కూడా ఈ మీనరాశి కిందకి వస్తారు. ఇక ఫలితాల్లోకి వెళ్తే ఈ మీనరాశి వారికి ఆదాయం 5, వ్యయం 5, రాజ్యభోజం 3, అవమానం 1. అంటే ఆదాయ వ్యయాలు సమానంగా ఉన్నాయి. అంటే పుణ్యము పాప ఫలాలు అన్నీ సమానంగా ఉన్నాయన్నమాట. అంటే ఎంత ఖర్చు సంపాదిస్తారో అంత ఖర్చు పెడతారు, ఎంత ఖర్చు పెడితే అంత సంపాదిస్తారు, ఏమీ మిగలదు, అంత సమానంగా ఉంటుంది. రాజ్యపూజం సంఘంలో గౌరవ ప్రశ్నలు అంతా చాలా బాగుంటాయి, అవమానాలు తక్కువగా ఉంటాయి వీరికి. ఈ రాశి వారికి ఈ రాశి అధిపతి గురువు. ఈయన మే 15 నుండి అర్ధాష్టమ స్థానమైన మిథునరాశిలో 4వ స్థానం అన్నమాట రజితమూర్తిగా సంచారం చేస్తుంటాడు. ఈ సంచార సమయంలో 4వ స్థానం గృహాలకు సంబంధించింది, మానసిక సంతోషానికి సంబంధించింది. కాబట్టి నూతన గృహాలు నిర్మాణం చేసే అవకాశాలు ఈ సంవత్సరంలో ఉన్నాయి. అలాగే విద్యాస్థానం కూడా అవుతుంది కాబట్టి ఇక్కడ విద్యార్థులు విద్యలో మంచిగా రాణించే అవకాశం కూడా ఉంది ఈ సంవత్సరము. విదేశాలకు వెళ్ళి చదువుకోవడానికి, ఉన్నత విద్యకు చదువుకోవడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. రీసెర్చ్ చేయాలనుకునే వాళ్ళకి మంచి అద్భుతంగా ఫలితాలు లభిస్తాయి. శని సంవత్సరం అంతా కూడా జన్మరాశి యందు మేరాశిలోనే సువర్ణమూర్తిగా 30 మార్చుకు కుంభరాశి నుంచి మేరాశిలోకి వస్తున్నాడు. సువర్ణమూర్తిగా విచక్షణాధికారం గల ఉన్నత ఉద్యోగాలు అంటే ప్రమోషన్లు, ఉన్నత ఉద్యోగం అంటే ఉండే ఉద్యోగం నుంచి ప్రమోషన్లు ఇప్పిస్తాడు. అలాగే సర్వసౌఖ్యాలు పొందినట్లుగా రాహుకేతులు వరుసగా మే 18 నుండి మీనరాశి నుంచి కుంభరాశికి వస్తాడు రాహువు. కేతు ఏమో కన్యారాశి నుంచి సింహరాశిలోకి వెనక్కి వెళ్తాడు అన్నమాట. 18 మే నుంచి ఈ సంవత్సరం అంతా ఆ స్థానాల్లోనే కుంభ సింహాల్లో సంచారం చేస్తారు. ఇది మేరాశికి వ్యయస్థానం అవుతుంది. 12వ స్థానము కుంభరాశి. కన్యా మీనరాశి వారికి ఆరో స్థానం అవుతుంది. 7వ స్థానం కన్యా, 6వ స్థానం సింహము, శివరాశిలోకి వస్తాడు. 6వ స్థానంలోకి షష్ఠ స్థానం ఉంటారు. దీనిలో సువర్ణమూర్తులుగా ఉత్తమ ఫలితాలు ఇస్తారు ఈ సంవత్సరం. ఇక మిగతా విషయాలు పరిశీలిస్తే ఈ రాశివారు సంవత్సరం ఆరంభంలో ఆర్థిక, శారీరక, మానసిక ఒత్తిడులకు గురయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ సంవత్సరమే వీరికి ఏళ్ళనాటి శని రెండో దశ ప్రారంభమైంది. ఈ సంవత్సరము సమస్యలు చుట్టుముట్టడం అనేది వీరికి కొంత ఏళ్ళనాటి శని ప్రారంభమైనప్పటి నుంచే అలవాటైంది కాబట్టి అంత ఇబ్బంది పడాల్సిన అవసరం ఉండకపోవచ్చు. అస్థిమితంగా అహంభావము స్వభావాలుగా చూడడానికి ఇతరులకు చికాకు కలిగించేట్టుగా ఉంటారు మనుషులు. అయితే ఒకవైపు పరస్పర సామరస్యము, అవగాహన లోపం వల్ల కుటుంబపరమైన సమస్యలు, ఒత్తిళ్లు కూడా అధిగమిస్తూనే అదే సమయంలో విద్యా, ఉద్యోగ విషయాల్లో వృత్తి రంగంలో మంచి విజయాలు సాధిస్తారు. ఇంటికి జ్యేష్ఠ పొరుగు మహాలక్ష్మి అన్నట్టుగా ఉంటారు అన్నమాట వీళ్ళు. ప్రతి పనిని శ్రద్ధతో పూర్తి చేస్తారు. మంచి పనులకు ధనాన్ని వెచ్చిస్తారు. దూర ప్రయాణాలు చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మే నెలాఖరు నాటికి స్థానచలనం కూడా ఉంటుంది. అక్టోబర్ నెలలో గురుడు పుత్రస్థానమైన పంచమ స్థానంలో ఉన్నప్పుడు సంతానానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఆర్థిక పురోభివృద్ధి కలుగుతుంది. అవగాహన లోపం ఉంటుంది వీరికి. సమతుల్యత ఉండదు వీరి మానసిక స్థితిలో. డిసెంబర్లో కుటుంబంలో కొంత దీని అసమతుల్యత వల్ల డిసెంబర్లో కుటుంబంలో సమస్యలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ రాశి వారికి ఏలినాటి శని ప్రభావం ఉన్నను క్రమశిక్షణతో న్యాయపాలన చేయు సద్వర్తనులుగా నిజాయితీపరులుగా ఉంటారు. ఏమాత్రం చెడు ఫలితాలను రావు. వీరికి ఆధ్యాత్మిక ఎదుగుదల, దైవబలం ఉంటుంది. మేధాశక్తి బాగా పెరుగుతుంది. ఎంతటి కష్టతరమైన పనినా చేయగలిగే శక్తి సామర్థ్యాలు వీళ్ళకు ఉంటాయి. సోమరితనం వదిలిపెట్టాలి. ముఖ్యంగా సామర్థ్యత ఉంటుంది కానీ సోమరితనం వల్ల వీళ్ళు చేయకుండా కొంత పెండింగ్ పెడతారు కాబట్టి సోమరితనాన్ని వదిలిపెట్టుకోవాలి. పనులు వాయిదా వేయడం, నిర్లిప్త కలగడానికి అవకాశం లేకపోలేదు. విద్యార్థులు ఈ కాలంలో విశేష విద్యా కలుగుతుంది.
తోబుట్టువులు ఆదరించి వారిని ఆదరామానాలు పొందుతారు. తోబుట్టువులతో మంచి సంబంధాలు ఉంటాయి వీరికి. వైవాహిక జీవితంలో ఒడిదుడుకులు ఉంటాయి. దంపతుల మధ్య కొన్ని చిన్న చిన్న సమస్యలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. జీవిత భాగస్వామి ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడే అవకాశం కూడా ఉంది. సప్తమంలో మే 18 వరకు సప్తమంలో కేతు ఉంటాడు కాబట్టి కొంత అనారోగ్య దంపతుల భార్య కానీ భర్త ఉంటే భార్య కానీ భార్య అయితే భర్త కానీ అనారోగ్య సమస్యలు ఉండే అవకాశాలు ఉంటాయి. ఇది నూతన వ్యాపారాలకు ఈ సంవత్సరం మంచి సమయం అని చెప్పవచ్చు. కొత్త వ్యక్తులతో వ్యాపార సంబంధాలు ఏర్పరచుకునే అవకాశాలు ఉన్నాయి. వృత్తి వ్యాపారంలో లాభాలు ఉంటాయి. భాగస్వామ్య వ్యాపారులు కలిసి పనిచేస్తే మంచి లాభాలు వస్తాయి. వ్యాపారం కోసం దీర్ఘకాలిక ప్రయాణాలు, ప్రణాళికలు, ప్లాన్స్, రోడ్ మ్యాప్ వేసుకోవాల్సిన అవసరం కలిసి వస్తుంది. అలా చేసుకొని చేయడం వల్ల వీరు అవగాహనతో కష్టపడి పనిచేయడం వల్ల ప్రయోజనం లభిస్తుంది. మానసిక ఒత్తిడి ఉంటుంది. జూలై నవంబర్ మధ్యకాలంలో మానసిక ఒత్తిడితో శారీరక సమస్యలు పెరుగుతాయి. వ్యాధులు, ఆరోగ్య సమస్యలు వేధించడం, అనారోగ్య సమస్యలు, వ్యాధులు వేధిస్తుండడం, వైద్య ఖర్చులు పెరగడం, మనస్సు స్థిమితంగా లేకపోవడం ధనవ్యయానికి దారితీస్తాయి, అనవసరమైన ధనవ్యయానికి. వీరు విదేశాలకు వెళ్ళడానికి అవకాశాలు ఉన్నాయి. ఈ రాష్ట్రంలో వైజ్ఞానిక రంగం వారు నూతన ఆవిష్కరణలు అంటే కొత్త రీసెర్చ్ చేసి కొనుక్కుంటారు. కొన్ని కొత్త విషయాలు అందరి మనలో పొందుతారు. వీరికి అవార్డులు కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. మత్స్య మాంస ఉత్పత్తులు ఎగుమతిదారులకు అధిక లాభాలు ఉన్నాయి. ఆరో స్థానం షష్ఠ స్థానంలో కేతువు సానుకూల ఫలితాలు ఇస్తాడు. ఉద్యోగస్తులకు వారికి ప్రమోషన్లు లభిస్తాయి. రైస్ మిల్లు వ్యాపారులకు వృత్తి విషయాల్లో సులువుగా సవాళ్లను అధిగమించి విజయం సాధిస్తారు. వ్యాపారస్తులకు కొత్త పథకాల ద్వారా ఆదాయం ఏర్పడుతుంది. ఇక్కడ కొన్ని జాగ్రత్తలు చెప్పాల్సిన అవసరం ఉంది మీనరాశి వారికి. ఈ సంవత్సరం ముఖ్యంగా 4 దీర్ఘకాలిక గ్రహాలు మారుతున్నాయి కాబట్టి చాలా వరకు అనుకూల ప్రతికూల ఫలితాలే ఉంటాయి. ముఖ్యంగా ఈ రాశి వారికి 4 గ్రహాలు కూడా వ్యతిరేకంగా ఉంటాయి. కావున ఈ రాశి వారు 4 గ్రహాలకు శాంతం చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అధిదేవతలు ఆరాధించడం కానీ తప్పకుండా చేయాలి. దానివల్ల ప్రతికూల పరిస్థితులు తగ్గుముఖం పడతాయి. ఆరోగ్య విషయంలో తగిన జాగ్రత్తలు పాటించడం, కొత్త వ్యాపారాలు ప్రారంభించడం, ఉద్యోగ మార్పులు, గృహ మార్పులు చేపట్టకపోవడం మంచిది. ఈ సంవత్సరం ఎలా ఉన్నారో అలాగా జీవితాన్ని గడిపితే వీరికి ఇబ్బందులు రాకుండా ఉంటాయి. ఏదైనా రిఫార్మ్ చేయాలి, కొత్త ఇళ్ళు కట్టాలి, ఉన్న ఇళ్ళు పగలగొట్టాలి, లేకుంటే ఉద్యోగం మారాలి, ఇలాంటి పనులన్నీ చేయకుండా ఉండడం చాలా ముఖ్యం. దీన్ని గమనించాల్సిన అవసరం ఉంది ఈ రాశి వాళ్ళు.
అలాగే సమస్యలు పెరుగుతాయి దీనివల్ల. అందువల్ల మారకుండా ఉంటే మీకు సమస్యలు తగ్గుతాయి, రాకుండా ఉంటాయి. సమస్యలు తగ్గకపోయినా ఉన్న కొత్త సమస్యలు రాకుండా ఉంటాయి. అశాంతి కొని తెచ్చుకోకుండా ప్రశాంతంగా జీవితం గడపగలుగుతారు. ప్రతి పనికి 1-2 సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం వల్ల సమస్యలు రాకుండా ఉంటాయి. లోన్స్ ద్వారా స్థిరాస్తులు కొంటారు. ఉద్యోగస్తులకు ట్రాన్స్ఫర్లు, మార్పులు, చేర్పులు చేయడం వల్ల మానసిక ఆందోళనకు గురవుతారు. ఉద్యోగాలు మారకుండా ఉండడం మంచిది. మీపై లేనిపోని అలిగేషన్స్ వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి, జాగ్రత్తగా వహించాలి. స్థిరాస్తులను అమ్మేటప్పుడు జాగ్రత్త అవసరం. విలాసాలకై డబ్బులు వృధా చేస్తారు కాబట్టి అవసరానికి తగ్గట్టుగానే ఖర్చు పెట్టండి. శుభస్థానంలో శుభగ్రహం ఉండటం చేత ఈ సంవత్సరం అధికార ప్రాప్తి, ఉద్యోగంలో ప్రమోషన్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వివాహ శుభ కార్యాలు జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. కోర్టు కేసులు ఉంటే సమసిపోతాయి. వృత్తి వ్యాపారాల్లో లాభాలు మాత్రం సాధారణంగా ఉంటాయి. గురుగ్రహం చతుర్థ స్థానం సౌఖ్యస్థానంలో ఉండి దశమ స్థానం చూడడం, స్వక్షేత్రాన్ని చూడడం వల్ల ఉద్యోగస్తులకు ప్రమోషన్లు వస్తాయని సంతోషం కంటే దూర ప్రాంతాలకు బదిలీలు అయ్యి కుటుంబానికి దూరంగా ఉండడము, అధిక ఖర్చులు పెరగడం అనేది మానసిక అసంతృప్తి కలిగించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా ఆలోచించుకుని నిర్ణయాలు తీసుకోవడం మంచిది. వృత్తి వ్యాపారాల్లో లాభాలు మొత్తం సామాన్యంగానే ఉంటాయి. మీ క్రింది స్థాయి వారి ద్వారా మీకు ఇబ్బందులు వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. ఏలినాటి శని ప్రారంభమైంది కాబట్టి స్థానచలనం తప్పదు. ఉన్నత విద్యాభ్యాసానికి విదేశాలకు వెళ్ళే అవకాశం ఉంది. వివాహ ప్రయత్నాలు చేసేవారికి కళ్యాణ ప్రాప్తి కలుగుతుంది. ఎంత కష్టపడి పనిచేసినా ఫలితం శూన్యమే అవుతుంది. కొన్ని నిరాశ నిస్పృహలతో జీవితం గడిచిపోతుంటుంది. అనారోగ్యాల వల్ల శరీరం తగ్గి బాధపడతారు. చేయలేని వాటికి అపనిందలు, మీకు సంబంధం లేని విషయాల్లో మీకు అపనిందలు వచ్చే అవకాశాలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. అవమానకర సంఘటనలు ఎదుర్కొంటారు. ఒక్కోసారి ఇతర కార్యాలకు మీరు రుణం చేసి అయినా వారికి సహాయపడతారు కాబట్టి దానివల్ల మీరు ఇబ్బందులు పడతారు. పుణ్యశక్తి తీర్థయాత్రలు ఎక్కువగా చేస్తారు. ముఖ్యంగా ఈ రాశి వారికి ఏళ్ళనాటి ప్రభావం వల్ల 12వ స్థానంలో రాహు వల్ల దినదిన గండం నూరేళ్ళ ఆయుష్గా గడుస్తుంది. ఇది ఒకటిగా రెండుసార్లు చెప్తున్నాను కాబట్టి జాగ్రత్తగా ఉండడం ప్రయత్నించండి. కొంతవరకు చెప్పాలంటే గడ్డు కాలమే. భగవంతుని ఆరాధన మాత్రమే మనల్ని రక్షిస్తుంది. శరణాగతి వేడుకోండి. జాతకంలో శని భగవాను స్థితి బాగుంటే ఇబ్బంది లేదు. తీర్థయాత్రలు చేస్తారు, పుణ్యక్షేత్రాలు దర్శిస్తారు. ప్రయాణాలు మాత్రం చాలా అధికంగా ఉంటాయి మీకు. ఏ విషయాన్నైనా తొందరపడి నిర్ణయాలు తీసుకోకుండా నిలకడలేని మనస్తత్వం ఉంటుంది కాబట్టి చికాకులు అధికంగా ఉంటాయి. మీ తోబుట్టుల ద్వారా ఆదాయం లభించే అవకాశాలు ఉన్నాయి మీకు. బంధువుల నుండి వ్యతిరేకత కనిపిస్తుంది.
జీవిత భాగస్వామిక ఆరోగ్య విషయంలో కూడా కొంత ఆందోళన చెందాల్సిన పరిస్థితి ఉంటుంది. తీర్థయాత్రలకు, ప్రయాణాలకు అధికంగా డబ్బు ఖర్చు చేస్తారు. లగ్న దశమాధిపతి అయిన గురు స్వక్షేత్రమైన ధనస్సు రాశిపై దృష్టి ఉండడం వల్ల వృత్తి ఉద్యోగాల్లో ఇంతకుముందు చెప్పినట్టుగానే అంటే ప్రమోషన్లు రావడము, ట్రాన్స్ఫర్లు జరగడము, అభివృద్ధి ఉంటుంది. ప్రమోషన్లు వస్తాయి, శాలరీ పెరుగుతుంది. కానీ దూర ప్రాంతాలు ట్రాన్స్ఫర్ కావడం వల్ల ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయి. బిజినెస్ ఎక్స్పాన్షన్ జరుగుతుంటుంది. గృహంలో బాధలు, భార్యకు, సంతానానికి, తండ్రి వర్గులకు శారీరక బాధలు, కోర్టు కేసుల వల్ల కూడా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది కొందరికి. ఆదాయానికి మించిన ఖర్చులు, రుణాలు చేసి చేయవలసిన అవసరం ఏర్పడవచ్చు. రహస్య శత్రువుల వల్ల అనేక రకమైన అనేక రకమైన బాధలు, బంధుపీడలు, జీవన విధానాల మార్పులు, సోదరవర్గం వారితో విరోధాలు, విలువైన వస్తువులు పోగొట్టుకోవడం లాంటివి జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. దొంగల వల్ల భయం, భార్యకు అనారోగ్య సమస్యలు ఉండే అవకాశాలు ఉన్నాయి. ప్రతి విషయంలో జాగ్రత్తగా వ్యవహరించాలి. గ్యాస్ ట్రబులు, షుగరు, బీపీ వంటి వ్యాధులు, ఉదర సంబంధమైన వ్యాధులు రావచ్చు. ప్రయాణాలు ఎక్కువ చేస్తారు కాబట్టి ఫుడ్ పాయిజనింగ్ జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. జాగ్రత్తగా ఆహారం తీసుకునేట్లో హైజీనిక్ హోటల్స్లో భోంచేయడం కానీ, నీళ్లు తాగే విషయంలో జాగ్రత్తగా ఉండే డిస్టిల్డ్ వాటర్, మంచి వాటర్, మీరు మినరల్ వాటర్ లాంటివి తీసుకొని తాగడం వల్ల కానీ మీకు ఇబ్బందులు రాకుండా ఉంటాయి. నాలుగవ ఇంట గురుడు ఉన్నందున ఏళ్ళనాటి శని ప్రభావం అధికంగా ఉంటుంది. ప్రతి విషయంలోనూ లోపల భయాందోళనలు ఉంటాయి మీకు. ఉద్యోగస్తులకి సంవత్సరం మిశ్రమ ఫలితాలు, సాఫీగా కాలం గడుపుతారు. ఎలాంటి ఇబ్బందులకు రాహు వల్ల కొన్ని కష్టాలు తప్పవు. ప్రశాంతత ఉంటుంది. అలిగేషన్స్ ఏర్పడతాయి. మీ మీద ఏదో ఒక సమస్య పీడిస్తుంది. కొందరికి ఏదైనా అలిగేషన్స్ వల్ల వచ్చే ప్రమోషన్లు కూడా ఆగిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కోర్టులకు వెళ్ళి తెచ్చుకోవాల్సిన అవసరం ఏర్పడవచ్చు. నిరుద్యోగులకు ఈ సంవత్సరం నిరాశగానే మిగులుతుంది. పర్మనెంట్ కాని వారికి ఈ సంవత్సరం కూడా పర్మనెంట్ కాదు. జీవితంలో స్థిరత్వం పొందలేరు. రాజకీయ నాయకులకు పెద్దగా చెప్పుకోదగినంత గొప్ప ఫలితాలు ఏమీ లేవు. ప్రజల్లో పేరు ప్రఖ్యాతులు ఉంటాయి, వారితో సంబంధాలు ఉంటాయి. కానీ అధికార పార్టీ నుంచి మీకు గుర్తింపు లభించదు. నమ్మిన వారే మీకు వ్యతిరేకంగా పనిచేస్తారు. మీకు రావాల్సిన పదవులకు రాకుండా చేస్తారు. మీకంటే తక్కువ వారితో ఇబ్బందులు, గొడవలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అధిక ధనం ఖర్చు చేయాల్సి వస్తుంది. ఈ సంవత్సరం చివరిలో మీకు ఆదాయం కొద్దిగా లభిస్తుంది. చిత్రసీమ పరిశ్రమ వారికి, కళాకారులకు ప్రజల నుండి గౌరవం లభిస్తుంది. పురోహిత, జ్యోతిష, వాస్తు పండితులకు ఆదాయం కొరకు వేచి చూడాల్సిన పరిస్థితి ఉంటుంది. అప్పులు ఎక్కువగా చేస్తారు. డాక్టర్లు, ఇంజనీర్, లాయర్లకు అనుకున్న విధంగా పెద్ద లాభాలు ఏమి ఉండవు. కంప్యూటర్ రంగం వారికి కొన్ని ఇబ్బందులే.
విద్యార్థులకు కూడా ఇది అంతగా అనుకూలించదు. శరీరాహుల వల్ల జ్ఞాపకశక్తి తగ్గుతుంది, మంచి మార్కులు పొందలేరు. చదువుపై శ్రద్ధ తగ్గుతుంది. ఎంట్రన్స్ పరీక్షల్లో మంచి ర్యాంకులు పొందలేక, మీకు నచ్చిన కాలంలో సీట్లు పొందలేక ఇబ్బంది పడతారు. బద్ధకం, చెడు స్నేహాల వల్ల క్యారియర్ దెబ్బతినే అవకాశం ఉంది. చెడు స్నేహాలకు దూరంగా ఉంటే మీకు ఇబ్బంది లేదు. కష్టపడి చదివితే తప్ప మంచి మార్కులు రావు. విద్యార్థులు ముఖ్యంగా దక్షిణామూర్తి ఆరాధన చేస్తే మంచి ఫలితాలు పొందుతారు. ఇవి ఈ మీనరాశి వారి ఫలితాలు. ఇక కందాయ ఫలితాలు పరిశీలిస్తే పూర్వభద్ర 6 1 1 అయింది. 6 సామాన్య సమసంఖ్య, 1 1 బేస్ సంఖ్య కాబట్టి ముందు 4 నెలలు సామాన్యంగా గడుస్తుంది. మిగతా 8 నెలలు చాలా బాగుంటుందని చెప్పవచ్చు. పూర్వభద్ర నక్షత్ర జాతకులకు ఈ సంవత్సరము కందాయ బలాలు 6 1 1గా ఉండడం వల్ల యోగదాయకంగా నడుస్తుంది. అనుకున్న పనులన్నీ సజావుగా సాగుతాయి. గృహ వాహన యోగంలో కలుగుతాయి. ఉన్నత ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. వివాహము సంతానము కలుగుతుంది. వివాహ ప్రయత్నం చేసేవాడు వివాహాలు జరుగుతాయి. సంతాన ప్రయత్నం సంతానం కలుగుతుంది. అన్ని రకాలుగా ఆనందంగా విదేశీ యానాలు కూడా చేసే అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ పూర్వభద్ర నక్షత్రం వాళ్ళకి. పూర్వభద్ర నక్షత్రం గురు నక్షత్రం కాబట్టి స్వక్షేత్రము, అతను చతుర్థ స్థానంలో ఉండడం వల్ల ఇలాంటి మంచి ఫలితాలు లభించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇకపోతే ఉత్తరాభద్ర 1 2 4 వచ్చాయి కందాయ బలాలు. 1 బేస్ సంఖ్య, 2 4 సమసంఖ్యలు కాబట్టి మొదటి 4 నెలలు చాలా అద్భుతంగా గడుస్తుంది. చివరి మధ్య తర్వాత 8 నెలలు కొంత సామాన్యంగా గడిచిపోతుంది. పెద్ద లాభం ఉండదు, నష్టం ఉండదు అన్నట్టుగా గడుస్తుంటుంది. ఈ జాతకంలో గ్రహ పరిస్థితి బలంగా ఉంటే ఈ గోచార ఫలాలు పెద్దగా ఇబ్బంది పెట్టవు. ఉత్తరాభద్ర వారికి మొదటి 4 నెలలు చాలా అనుకూలంగా సర్వత్రా ధన విజయంతో జయం కలుగుతుంది. మిగతా తర్వాత 8 నెలల కాలం మిశ్రమంగా నడుస్తుంది. అన్నిటా సాధారణంగా ఉంటుంది. పనులు నిదానంగా ముందుకు సాగుతాయి. అనవసరం ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. మాట పట్టింపులు ఉంటాయి. బద్ధకం అధికంగా ఉంటుంది. ఇక రేవతి వారికి 4 0 2 అయింది. 4 0 2 అంటే 2 4 సమసంఖ్యనే 2 సమసంఖ్యనే అంటే మొదటి 4 నెలలు చివరి 4 నెలలు, మొదటి 4 నెలలు చివరి 4 నెలలు సామాన్యంగా గడుస్తుంది. మధ్య 4 నెలలు 0 భయాన్ని కలిగిస్తుంది కాబట్టి ఏ పనైనా ఇబ్బందికరంగా వాతావరణం ఉంటుంది. మధ్యశూన్య మనోవ్యధ అని శాస్త్రవచనం ప్రకారం మానసిక ప్రశాంతత తక్కువగా ఉంటుంది. ఖర్చులు అధికంగా ఉంటాయి. ఉద్యోగస్తులకు అనుకోని స్థానచలనాలు, మాట పట్టింపులు అధికము. ఆరోగ్యం పట్ల ఆహార విషయాల్లో శ్రద్ధ అవసరము. నమ్మి మోసపోవటకు అవకాశం ఉంది. కొత్తగా చేయి పనిలో జాగ్రత్త అవసరము. మీనరాశి వారికి దీర్ఘ సంచార గ్రహంలో గురు రాహు శనిలో ప్రతికూలత ఎక్కువగా ఉంది. దీనివల్ల గోచారం ప్రకారం పూర్తి వ్యతిరేకమైన గ్రహస్థితి ఉంటుంది రేవతి వాళ్ళకు. ఇక నక్షత్ర ఫలాలు. పూర్వభద్ర 4వ పాదం కుటుంబ సౌఖ్యం సంపూర్ణంగా ఉంటుంది. బంధుమిత్రులతో కలిసి సరదాగా కాలక్షేపం చేస్తారు. ఆకస్మిక ధనలాభము, గొప్ప వ్యక్తిని కలుస్తారు. ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరము. ఉత్తరాభద్ర వారికి అనారోగ్య బాధలు అధికమవుతాయి. నూతన కార్యాలు ప్రారంభించకుండా ఉండటం మంచిది. ఆత్మీయులు సహాయ సహకారాలు సమయం వెచ్చించాల్సి వస్తుంది. కుటుంబ పరిస్థితులు సంతృప్తికరంగా ఉంటాయి. సామాన్యంగా సాధారణంగా సాగిపోతుంది.
ఈ రేవతి వాళ్ళకి అభివృద్ధి ఉంటుంది, వృత్తిలో విజయం ఉంటుంది, ఆకస్మిక ధనలాభము, ఇతరులకు సహాయం చేస్తారు, కుటుంబంలో సుఖ సంతోషాలతో గడుస్తారు, ధన ధాన్యాభివృద్ధి ఉంటుంది, విద్యార్థులు మంచి విజయాలు సాధిస్తారు, గృహంలో కొన్ని మార్పులు చేసుకునే అవకాశం, రెనోవేషన్ చేస్తారన్నమాట మీకు కావాల్సిన విధంగా. కొత్త మిత్రులను కలిసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇకపోతే నక్షత్ర వాళ్ళు చేయాల్సిన శాంతులు పూర్వభద్ర వాళ్ళు 4 గురు శనులకు శాంతులు చేసుకోవాల్సి ఉంటుంది. ఉత్తరభద్ర 1వ పాదం వాళ్ళు బుధ రాహులకు, ఉత్తరభద్ర వాళ్ళు 2వ పాదం వారు శనికేతువులకు శాంతులు చేసుకుని ఉంటుంది. ఉత్తరభద్ర 3వ పాదం వారు రాహు శుక్రులకు, అలాగే ఉత్తరభద్ర 4వ పాదం వాళ్ళు బుధ చంద్రులకు, రేవతి 1వ పాదం వారు శుక్ర గురువులకు, రేవతి 2వ పాదం వాళ్ళు రవి శుక్రులకు, రేవతి 3వ పాదం వాళ్ళు బుధకేతువులకు, రేవతి 4వ పాదం వాళ్ళు శుక్రులకు శాంతులు చేసుకుంటే కొంత ఇబ్బంది లేదా ఆ దేవతలకు సంబంధించిన స్తోత్రాలు జపం చేసుకోవడం కానీ, ఆరాధన చేసుకోవడం కానీ, రవి అయితే ఆదిత్య ఉదయ పారాయణము, శుక్రుడు అయితే మృత్యుంజయ మహామంత్రం జపం చేసుకోవడము, లక్ష్మీ స్తోత్రము, కేతువు గణపతి ఆరాధనము, అలా బుధుడికైతే విష్ణుసహస్ర పారాయణము, రాహుకైతే దుర్గా, శనికైతే శివ పంచాక్షరి కానీ రుద్రాభిషేకం కానీ చేసుకోవడము, గురువుకు దక్షిణామూర్తి స్తోత్రం ఇలా చేసుకోవడం వల్ల మీకు ఇబ్బందులు తగ్గుతాయి. గ్రహములకు జపము దానము చేయవలసి ఉంటుంది. ముఖ్యంగా గణపతి ఆరాధన, కొబ్బరి నూనెతో గణపతికి ప్రతిరోజు దీపారాధన, రుద్రాభిషేకం నెలకు ఒకసారి, దుర్గా సప్తశ్లోకి ప్రతిరోజు పారాయణము, లలితా సహస్రం చేస్తే ఎక్కువ మంచి ఫలితాలు లభిస్తాయి. దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం ప్రతిరోజు చేసుకుంటే మంచి ఫలితాలు ఉంటాయి. విద్యార్థులు ముఖ్యంగా మంచి మార్కులు రావాలన్నా, గ్రూప్ సర్వీసెస్ రాయాలన్నా, మంచి ఉత్తీర్ణత రావాలన్నా దక్షిణామూర్తి స్తోత్ర పారాయణ ప్రతిరోజు చేసుకుంటే చాలా మంచిది. గురు శనివారంలో రావి చెట్టు పరీక్షలు చేయగలిగిన వాళ్ళు చేయగలిగితే మంచిది. శనివారం రోజు రావి చెట్టును తాకవచ్చు, మిగతా రోజు తాకకూడదు. ప్రతి శనివారము హనుమాన్ చాలీసా పారాయణ చేయడం మంచిది. దుర్ముహూర్తంలో ఆంజనేయ స్వామికి హనుమాన్ చాలీసా పారాయణ చేయడం, దుర్ముహూర్తంలో ఆంజనేయ స్వామికి అంటే 6 నుంచి 8 వరకు దుర్ముహూర్తం ఉంటుంది శనివారం రోజు. ఆ సమయంలో తమలపాకుల వెన్నుతో అష్టోత్తర శతనామర్చ చేయడం వల్ల అనారోగ్య సమస్యలు తగ్గుతాయి, శత్రుబాధలు తగ్గుతాయి. సంవత్సరానికి ఒకసారి ముఖ్యంగా శనివారము అమావాస్య అనురాధ నక్షత్రం వస్తే ఇంకా మంచిది. శనివారం అనురాధ నక్షత్రం వచ్చినా మంచిది, శనివారం అమావాస్య వచ్చినా మంచిది. ఈ రోజులలో దుర్ముహూర్తంలో చేసుకుంటే మాత్రం మీకు ఈ సంవత్సరం చాలా మంచి ఫలితాలు ఉంటాయి. దాని ఇబ్బందులు మంచి ఫలితాలు కాకపోయినా ఇబ్బందులు రాకుండా కాపాడతాడు ఆంజనేయ స్వామి.
లేదా సుందరకాండ పారాయణం చేసుకున్న మంచి ఫలితాలు లభిస్తాయి ఈ రాశి వారికి. అందరికీ ఈ రాశి వారి యొక్క అదృష్ట సంఖ్య 3, గురువుకు సంబంధించింది. అందరికీ ఆయురారోగ్యాలు, సుఖ సౌఖ్యాలు ప్రసాదించాలని భగవంతుని ప్రార్థిస్తూ ముగిస్తున్నాను. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.